కృష్ణ ముకుంద మురారి ఈ సీరియల్లో మురారి క్యారెక్టర్ చేసే గగన్ సీరియల్ నుంచి బయటికి రానున్నారు. సీరియల్ నుంచి మురారి అలియాస్ గగన్ సడన్ గా బయటికి రావడానికి రీజన్ అసలు పర్సనల్ ప్రాబ్లమ్సా, లేదంటే సీరియల్ వాళ్ళే తీసేస్తున్నారా, లేదంటే సీరియల్లో అతని క్యారెక్టర్ అంతవరకే కొనసాగిస్తున్నారా అనేది తెలియాల్సింది. ఇక కృష్ణ ముకుంద మురారి సీరియల్ వచ్చేసి రాత్రి 8:30 స్టార్ మాలో ప్రసారం చేస్తారు. కృష్ణ ముకుంద మురారి సీరియల్లో ముగ్గురు కృష్ణ ముకుంద మురారి ముగ్గురు పాత్రలు చాలా ముఖ్యమైనవి. సీరియల్ మొత్తం వీళ్ళ రోల్సే కనిపిస్తాయి. కానీ సడన్ గా మురారి అలియాస్ గగన్ సీరియల్ నుంచి తొలగిపోతున్నారు అనే ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.